అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రేయసకి. ఇక పెళ్లిలో బాగా అలసిపోయిన ఆరు హర్షిత్ బాగా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ రిసెప్షన్కి రెడీ అవుతున్నారు. అందరూ రెడీ అవడంతో బయలుదేరారు హాల్కి. ఆరు లాంగ్ ఫ్రాక్ హర్షిత్ సూట్లో చాలా అందంగా కనిపిస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అనుకుని వారు లేరు. ఇక హర్షిత్ ఫ్రెండ్స్ ఆరు ఫ్రెండ్స్ అందరూ పార్టీకి అటెండ్ అయ్యారు. బాబోయ్, సీనియర్ సార్ అంటే మరీ అంత హాటుగా ఉన్నాడు. ఆరు you are very లక్కీనే అంటుంటే ఒకటిచ్చింది ఆరు. ఏంటి నా మొగుణ్ణి పట్టుకుని హాటు బీటు అని మాట్లాడుతున్నావు, ఇంకోసారి అలా అన్నావంటే చంపుతా అని వేలు చూపించింది. హర్షిత్ వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా బిజీగా ఉన్నాడు. వీళ్ళ కాన్వో పట్టించుకోలేదు. ఊరికే అన్నాను లేవే, అంత ఉడుక్కుంటావేంటి అంటూ ఇద్దరికి గిఫ్ట్ ప్రజెంట్ చేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పి పిక్స్ దిగి వెళ్ళిపోయారు. ఇక గెస్ట్లందరినీ రిసీవ్ చేసుకున్నాడు హర్ష. తన కొడుకుని కోడల్ని దీవించి వెళ్ళిపోయారు. పార్టీ అయిపోయి గెస్ట్లందరూ వెళ్ళడంతో హర్షిత్ ఫ్రెండ్స్ డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. న్యూ కపుల్స్ని డ్యూయట్ సాంగ్ మీద డ్యాన్స్ వేయించారు. ఇక మెలోడీ సాంగ్ స్మూత్గా వస్తుంటే స్టేజ్ మీద చిన్నగా వాళ్ళ మీదే పడుతున్న లైటింగ్లో చాలా అందంగా కనిపిస్తున్నారు ఇద్దరు. స్టెప్పులు వేయిస్తూ సాల్సా డ్యాన్స్ చేయించాడు హర్షిత్. ఆరు కూడా అపురూపంగా అతడి కళ్ళలోకి చూస్తూ డ్యాన్స్ వేసింది. ఇక తన ఫ్రెండ్స్తో కలిసి హర్షిత్ డ్యాన్స్ చేస్తే ఇక ఫంక్షన్ పూర్తవడంతో అందరూ డిన్నర్ చేసేసి ఇంటికి బయలుదేరారు. నెక్స్ట్ డే శ్రీనివాసపురం వెళ్ళాలని శ్రీనివాసపురం రాములవారి గుడి నూతన వధూవరులని కూర్చోబెట్టి పూజ జరిపిస్తున్నారు పంతులు గారు. అమ్మా సీతారాముల వారిపై అక్షింతలు వేయండి అంటుంటే అక్షింతలు వేసి నమస్కారం చేశారు. ఇక పూజ జరిపించి అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఊర్లో ఉన్న జనాలు హర్షని అంజుని చూసి నమస్తే అయ్యా ఎలా ఉన్నారు అంటూ చేతులెత్తి నమస్కరిస్తున్నారు. ఇక అందరినీ నవ్వుతూ పలకరించి హర్షిత్ ఆరుతో వడ్డించింది అంజు. ఇక ఊర్లో వాళ్ళందరూ తినేసి కొత్త జంటని ఆశీర్వదించి బయలుదేరారు. ఇక బాగా టయర్డ్ అవడం అవడంతో ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నారందరూ. ఈవినింగ్ ఫైవ్ అవుతుండగా మామ్ ఒకసారి అమ్మమ్మ వాళ్ళ పొలం విజిట్ చేసి వస్తాం అంటుంటే సరే అనింది. ఇక ఆరు హర్షిత్ కార్లో, అను అగస్త్య ఇంకో కార్లో, ప్రియా ఆరుష్ మరో కార్లో బయలుదేరారు. ఇక చుట్టూ పచ్చని పంట చేలని చూస్తూ చాలా ఎగ్జైట్ అవుతోంది ఆరు. చాలా అందంగా కనిపిస్తుంది కదండి, ప్రకృతి చాలా అందమైనది, చాలా గొప్పది అంటూ విండో నుండి ప్రకృతి వ్యూని చూస్తూ ఉంది ఆరు. ఆమె మాటలకి చిన్నగా నవ్వుకుంటూ వాళ్ళ అమ్మమ్మ పొలం దగ్గరికి చేరుకున్నారు. ఇక ఒక మర్రి చెట్టు దగ్గర కార్ పార్క్ చేశారు ముగ్గురు. అను ఆరు ప్రియ కార్ దిగి చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ వావ్ సూపర్బ్ అంటూ ఎప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ విల్లాస్ చూసిన వాళ్ళు కొత్తగా కనిపిస్తున్న ప్రకృతికి ఎగ్జైట్ అవుతూ వాళ్ళ హ్యాపీనెస్ని అంతా ఎంజాయ్ చేశారు. ఇక కాస్త ముందుకెళ్ళి గోవా ట్రీస్ కనబడుతుంటే అను అదిగో గోవా అంటూ చూపించింది ఆరు. అవును వదిన, మనం ఎప్పుడు మార్కెట్లో కొనుక్కొని తినేది తెలుసు కానీ ఇలా డైరెక్ట్గా చూస్తుంటే చాలా బాగుంది, కట్ చేసివ్వవా అంటుంటే సరే అను, వెయిట్ అంటూ చీరని బొడ్డులో దోపి చెట్టుని ఎక్కడానికి రెడీ అయింది. వదినా టేక్ కేర్ అని టెన్షన్ పడుతుంటే నువ్వేం టెన్షన్ పడకను, నేను జాగ్రత్తగానే ఎక్కుతాను కానీ అంటూ ఎక్కుతూ ఉంది. ఇటు హర్షిత్ వాళ్ళు సైట్ సీయింగ్కి వెళ్లారు. ఆరు కొండలెక్కుతున్నట్లు ఎక్కుతుంటే బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉన్నారు అనుప్రియ. అక్క జాగ్రత్త అనింది ప్రియా. ఓకే ప్రియా, నువ్వేం టెన్షన్ పడకు అంటూ చెట్టు మిడిల్ వరకు ఎక్కి అందుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. అది అందకపోయేసరికి ఇంకో అడుగు పైకి వేయగానే ఒక్కసారిగా కాలు జారి కింద పడుతుండగా వదినా అని అరిచింది అను. కింద పడి నడ్డి విరిగిందేమో అని గట్టిగా కళ్ళు మూసుకొని గుండెను గట్టిగా చేతులతో పట్టుకుంది ఆరు. నేనేంటి గాలిలో ఉన్నట్లు అనిపిస్తోంది, అయితే కింద పడి నేను చచ్చిపోయానా? నా ఆత్మ గాలిలో తేలుతుందా? కింద పడితే దెబ్బ తగిలాలిగా, అంటే దెబ్బ తగిలేలోపే నా ప్రాణం పోయినట్లుంది. దేవుడా, నా భర్త నేను లేకపోతే బ్రతకలేడు, ఆయనకి నేనంటే ప్రాణం, నేను లేకపోతే ఉండలేడు. నువ్వే ఎలాగైనా ఆయన మనసు మారి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకునేలా చెయ్యి దేవుడా అంటూ పాపం ఆరు అనుకునే ఆత్మ ఘోషిస్తుంటే ఏయ్ కళ్ళు తెరవే అన్నాడు. ఏంటి నా బేబీ వాయిస్ వినబడుతోంది అనుకుంటూ కళ్ళు తెరిచింది ఆరు. ఎదురుగా చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు హర్షిత్. నేను చనిపోయానని నువ్వు కూడా చనిపోయావా అనింది ఏడుపు గొంతుతో. షడాప్ అన్నాడు. నేనేమన్నానని అంత సీరియస్ అవుతున్నారు? మనం ఆత్మలుగా ఉన్నప్పుడైనా ప్రేమగా ఉండండి, నా మీద కోప్పడకండి అంటుంటే కింద పడకుండా పట్టుకున్నవాడలా ఆమె మాటలకి చిర్రెత్తుకొస్తుంటే కిందెత్తేశాడు. అబ్బా నా నడుము అంటూ అరిచింది. ఆమె అరుపుకు అనుప్రియ కళ్ళు మూసుకున్న వాళ్ళలా కళ్ళు తెరిచి పరుగున ఆమె దగ్గరికి వచ్చారు. ఆరు చుట్టూ చూసి హమ్మయ్య నేను బ్రతికే ఉన్నాను, నా భర్త ఎక్కడా అంటూ తలెత్తి చూడగానే చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు హర్షిత్. ఏమైందండి అలా చూస్తున్నారు అనింది. కొంచెమైనా బుద్ధుందా you idiot, ఆ చెట్టుని పెద్ద పుడింగులాగా ఎక్కుతున్నావు, జస్ట్ సెకండ్స్లో మిస్ అయింది. నేను రాకపోయుంటే ఏ కాలో చెయ్యో విరిగి బెడ్ మీద కృష్ణరామ అనుకుంటూ ఉండేదానివి అంటుంటే కృష్ణరామ జపం చేస్తే చాలా మోక్షం కలుగుతుంది సార్ అనింది ఇన్నోసెంట్ ఫేస్తో. షడాప్, ఇంకోసారి మాట్లాడమంటే చంపుతా, అసలు నిన్ను ఎవడెక్కమన్నాడే అంటుంటే అను పేరు చెబితే కోపడతాడని నాకే గోవాస్ తినాలని అనిపించింది, అందుకే కట్ చేద్దామని ఎక్కాను అంటుంటే నీకు కావాలంటే నన్ను అడిగి ఉండాల్సింది, అలా కాదని పెద్ద ఝాన్సీ లక్ష్మీబాయిలాగా చెట్టెక్కడానికి తయారయ్యావు, ఇంకోసారి పిచ్చి వేషాలేసావనుకో వాయగొడతా అంటుంటే పప్పి ఫేస్ పెట్టి చూస్తూ ఉంది ఆరు.
సారీ అన్నయ్య, తనని ఏమనకు, గోవాని నేనే అడిగాను అనింది అను. ఇద్దరిని షార్పుగా చూసి కిందకి ఉన్న కొమ్మని అందుకొని మూడు జామ పళ్ళు కోసి ముగ్గురికి ఇచ్చి పదండి అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి కదిలారు. ఇక ఎవరి కారులో వారు కూర్చొని వెళ్ళిపోతే ఆరు మూతి ముద్దుగా పెట్టి కారులో కూర్చుంది. ఇక స్టార్ట్ చేయట్లేదని తల తిప్పి చూసింది. ఆమెనే సీరియస్గా చూస్తూ ఉన్నాడు. సారీ అండి, పడతానని అనుకోలేదు, అను కోసం అలా సాహసం చేయాల్సొచ్చింది అనింది అమాయకంగా. ఇంకోసారి నాకు చెప్పకుండా ఇలాంటి పనులు చేస్తే అస్సలు బాగోదు అన్నాడు. చేయను సార్. సరే కానీ అందరూ వెళ్ళిపోయారు, మనం వెళ్ళకూడదా అంటుంటే కూడదు అన్నాడు. అతని వాయిస్లో డిఫరెన్స్ తెలుస్తుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది ఆరు. ఎందుకు సార్? చెబుతాను అంటూ కారు స్టార్ట్ చేసి ఇంకాస్త లోపలికి తీసుకెళ్లాడు. ఇంత చీకట్లో ఎక్కడికి? ఏ భయం వేస్తుందా? మీరుండగా నాకెందుకు భయం? మరి కాసేపు గమ్మున కూర్చో అనగానే మ్యూట్ చేసుకుంది ఆరు. కార్ లైట్స్ తప్ప ముందు ఏం కనిపించట్లేదు. ఒక చెట్టు దగ్గర ఆపి దిగు అన్నాడు. ఆల్రెడీ సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు కనబడిన హనీ సిల్క్ చూసి ఒకసారి అటు చూడు అన్నాడు. ఏంటా అని చూసింది. తేనె పట్టు. I like it sir, అందుకే తీసుకొచ్చా. కానీ హనీ బీస్ లేవా అంటుంటే లేవనే తీసుకొచ్చాను, కానీ మీకు ఇది ఎందుకు గుర్తొచ్చింది? ఎందుకో తర్వాత చెబుతాను అంటూ కార్లో నుండి మాస్క్ వేసుకొని చేతులకి గ్లౌజెస్ వేసుకొని ఎక్కడో ఒక హనీ బీ ఉన్న బైట్ చేస్తుందని మెల్లగా తీసి ఆరు చేతిలో పెట్టాడు. ఇక దాన్ని పట్టుకొని నాకు దీన్ని తాగాలనిపిస్తోంది, అందుకేగా తెచ్చింది, ఇప్పుడే అంటుంటే కాసేపాగు బంగారం అన్నాడు. ఒక్కసారి అటు చూడు అంటుంటే పున్నమి వెలుగులో మంచె కనబడింది. అది చాలా హైట్గా ఉండడంతో ఏంటి సార్ అది బిల్డింగ్ లాగా ఉంది, నువ్వెప్పుడు దాన్ని చూడలేదా? లేదండి, నేను చూడలేదు, కానీ బాగుంది కదా అన్నాడు. చాలా బాగుంది అనింది. సరే వెళ్దాం పదా అంటూ తన చెయ్యి పట్టుకొని అక్కడికి తీసుకెళ్లాడు. ఎక్కువ అంటుంటే అమ్మో భయమేస్తోంది, ఇంతకు ముందే కింద పడిపోయాను, మళ్ళీ పడతానేమో అని. నా మీద నమ్మకం లేదా? ఉందండి. మరి సరే ఎక్కుతాను అంటూ చీర కుచ్చిళ్ళని దోపి ఎక్కుతూ ఉంది. ఆమె వెనకాలే హర్షిత్ కూడా. ఇక్కడ హనీ సిల్క్తో. అప్పటికి టైం ఎయిట్ అవుతోంది. సార్ నాకు ఆకలిగా ఉంది, ఇంటికి వెళ్ళొద్దా అనింది ఆరు. వన్ మినిట్ అనుకుంటూ వెళ్తుంటే ఎక్కడికి సార్ అనింది. ఫైవ్ మినిట్స్ అనుకుంటూ వెళ్ళాడు. కాసేపటికి వచ్చి ఆరు చేతిలో బాక్స్ బాక్స్ పెట్టాడు. ఏంటి సార్ ఇది? ఓపెన్ it అనగానే ఓపెన్ చేసింది. ఆమెకిష్టమైన paneer kurma with phulka. Wow, I like it. ఇది ఎప్పుడు తెచ్చారు? మనకు ఆకలవుతుందని మామ్ వచ్చేటప్పుడు ఇచ్చిందిలే అంటుంటే ఆమెకి ఏమర్థం కాలేదు. ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం ఎందుకు, తిను అన్నాడు. ఇక తినడంలో పడింది. తను తింటూ హర్షిత్కి కూడా తినిపించింది. ముచ్చట్లు చెప్పుకుంటూ ఎప్పుడు ఫినిష్ అయిందో కూడా తెలీదు.
ఇంత రాత్రి ఇంత చీకట్లో ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంటే కొంటెగా ఆమెను చూశాడు. అతడి చూపులు వలపు బాణాలుగా గుండెల్లో గుచ్చుతుంటే కళ్ళు కిందకి వాల్చేసింది ఆరు. ఎందుకో చెప్పనా అన్నాడు హస్కీగా. ఎందుకో అర్థమైన ఆరు అతని మాటల్లో తెలుసుకోవాలని ఎందుకు అనింది. ఒకసారి అటు చూడు అనగానే తల తిప్పి చూసింది ఆరు. ఒక్కసారిగా ఎదురుగా చూస్తున్న దానికి కళ్ళు పెద్దవైతే నోరు కూడా తెరుచుకొని మరీ చూస్తూ ఉంది. హర్షిత్ షాకింగ్గా చూస్తున్న ఆరుని చూసి సైడ్ స్మైల్తో క్షణంలో అతని ఒడిలోకి తీసుకొని భుజంపై ఆమె బ్లౌజ్ని కాస్త కిందకని ఇన్నర్ స్ట్రాప్స్ కనిపిస్తుంటే దాన్ని కూడా పక్కకి జరిపి పెదవులు అద్దుతూ how is it అన్నాడు. అతని మాటకి తల తిప్పి కన్నీళ్లతో అతన్ని చూస్తోంది ఆరు. చుట్టూ number of flower plants, jasmine, lily, hibiscus, marigold, lavender, rose, daisy, ఇక మిగతా చాలా రకాల పూలని వాటి నుండి వస్తున్న మకరందాన్ని పీలుస్తుంటే ఆరుకి ఏదో లోకంలోకి తీసుకెళ్తుంది. ఇంత స్వచ్ఛమైన న్యాచురల్ నెంబర్ ఆఫ్ పూల మొక్కల మధ్యలో మన మొదటి రాత్రి. అసలు ఎవరికీ ఇలాంటి అవకాశం ఆలోచన రాలేదేమో. చాలా బాగుంది, కానీ ఎవరైనా వస్తే అనింది అనుమానంగా. ఇంత రాత్రి ఎవరొస్తారు? ఏమో ఎవరైనా వస్తారేమో అని భయం వేస్తోంది. ఎవరొస్తారు? ఎవరు రారు. పిచ్చి అనుమానాలు పెట్టుకోకుండా మన ఫస్ట్ నైట్ని దిగ్విజయంగా జరుపుకుందాం బేబీ అంటుంటే నాకెందుకో ఎవరైనా వస్తారేమో అన్న భయం ఎక్కువగా ఉంది సార్. నీతో వచ్చిన బాధే ఇది, మంచి మూడ్ని స్పాయిల్ చేసేస్తావు. ఎవరు రారు అని చెబుతున్నాను కదా, ఇంత రాత్రి ఎవరొస్తారు? అలా వచ్చే ప్లేస్లో మన ఫస్ట్ నైట్ ప్రోగ్రామ్ని ఎందుకు అరేంజ్ చేస్తాను? సరే నీ భయం పోవాలంటే ఒకసారి చుట్టూ చూడు అన్నాడు. మళ్ళీ షాక్ అయి నోరు తెరుచుకొని చూస్తూ ఉంది ఆరు. పూల మొక్కల చుట్టూ నాలుగు వైపులా హర్ ఆరు హర్షిత్ రొమాంటిక్ పిక్స్తో పెద్ద పెద్ద పరదాలు వాళ్ళ చుట్టూ పరుచుకుంటే ఇంత చక్కటి వ్యూని ఆమె లైఫ్లో చూడలేదు. పూల మంచే చుట్టూ రకరకాల పూల తోట, ఎవరికీ కనిపించనీయకుండా తోట చుట్టూ హర్షిత్ ఆరు రొమాంటిక్ పిక్స్తో కూడిన పరదాలు. అసలు ఆ వ్యూని చూస్తుంటే స్వర్గంలో ఉన్నామేమో అనిపిస్తోంది ఆమెకి. వినీలాకాశంలో ప్రకాశవంతంగా మెరుస్తున్న నక్షత్రాల మధ్య పున్నమి నాటి చంద్రుడు వెలుగులో ఉంటే చక్కటి వాతావరణంలో ఏదో తెలియని లోకంలోకి తీసుకెళ్తోంది. మైమరుపుగా పూల మకరందానికి మత్తుగా అనిపించి హర్షిత్ని గట్టిగా చుట్టేసింది ఆరు. హర్షిత్ కూడా ఆమెని చుట్టేస్తుంటే ఏవండి నాకొక డౌట్ అనింది. ఏంటో అన్నాడు. ఈరోజు మన ఫస్ట్ నైట్ అని అత్తయ్య మన కోసం వెయిట్ చేస్తుంది కదా, తనకి సమాధానం ఏం చెబుదాం? ఇంట్లో కాకుండా ఇలా బయట చేసుకుంటే ఏమనుకుంటారో అంటుంటే నీ చెత్త డౌట్స్ అన్నీ ఆపేస్తావా? ఫస్ట్ నైట్ అనేది ఓన్లీ it's my personal, ఎవరు ఏమనుకున్నా I don't care. One more thing, already మామ్కి తెలుసు, అందుకేగా మనకు బాక్స్ పంపించింది. ఇదిగో పాలు, ఈ పళ్ళు నీకోసం, ఈ విరజాజి పూలు అంటుంటే బ్లష్ అవుతోంది ఆరు. ఆమెను అటువైపు తిప్పి ఆమె జడలో పూలు పెట్టి వాటిని డీప్గా స్మెల్ చేస్తూ వెనుక నుండి హత్తుకొని let start అన్నాడు. ఆమె చెవిలో. అతని మాటలకి గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ పడితే మన ఇంటిమెసీ ఫుల్ఫిల్ అవ్వదు. ప్లీజ్ ఆ టెన్షన్ ఆపేసి నా టచ్ని ఫీల్ అవ్వు అంటూ పాలని గ్లాస్లో పోసి ఆమె నోటికి అందించాడు. ముందు మీరు తాగండి అనింది. నువ్వు తాగు అన్నట్లు కళ్ళతో సైగ చేశాడు. ఇక హాఫ్ గ్లాస్ తాగి అతని నోటి దగ్గర పెట్టింది. తను తాగేసి సో స్వీట్ అన్నాడు. నవ్వుతూ కళ్ళు కిందకి దించింది. ఇక తీసుకొచ్చిన హనీ సిల్క్ తీసి ఇదిగో అన్నాడు. దాన్ని చూస్తుంటే నోట్లో వాటర్ ఫాల్స్ వస్తున్నాయి అనింది. దాన్ని కాస్త తుంచి రెండు చేతిలో పట్టుకొని ఆమె నోట్లో గట్టిగా పిండాడు. ఆ హనీ జ్యూస్ నోట్లో పడుతుంటే అమృతంలా ఉంది. దాన్ని ఆమె పెదవులపై వేసి గట్టిగా ప్రెస్ చేయగానే హనీ జ్యూస్ పెదవుల నుండి కంఠం మీదుగా యవ్వనగిరుల మధ్యలోకి జారి పొట్ట మీదకి చేరి నాభిలో దాగింది హనీ జ్యూస్. అలా జారుతున్న హనీ డ్రాప్ని అదో అద్భుతంగా తిలకిస్తున్నాడు హర్షిత్. ఇక సెంటర్ పాయింట్లో చేరిన హనీ డ్రాప్ పున్నమి వెలుగులో మెరుస్తుంటే ఆమె లిప్స్కి ఉన్న హనీని నాలుకతో లిక్ చేసి అతడి నాలుక ఆమె కంఠం మీదుగా హనీ డ్రాప్ ఎక్కడి నుండి స్టార్ట్ అయిందో అతడి పెదవులు నాలుక కూడా అలాగే ముందుకు పోతూ ఉంటే ఆమె గుండె అతడి పెదవుల స్పర్శకి జారిపోతోంది. ఇక యవ్వనగిరుల మధ్య ఉన్న రవిక అడ్డుగా కనిపిస్తుంటే ఆమె చీర చెంగుకి పెట్టిన పిన్ తీసి రవిక హుక్స్ పెదవులతోనే తీస్తుంటే అతడి వీపుని గట్టిగా చుట్టేసింది ఆరు. ఇక ఆమె అలా చూడగానే అతడి ఒంట్లో వేడి నరనరాన రగులుతుంటే నాలుక ప్రయాణం పొట్ట మీద నుండి నాభి వరకు వచ్చి నాభిలో దాగిన హనీ డ్రాప్ని లిక్ చేస్తుంటే ఒంట్లో నరాలు ఒక్కసారిగా జివ్వుమనలాగాయి. చుట్టూ పూల పరిమళం, ఎదురుగా రతీదేవిలా కనిపిస్తున్న అతడి సతీదేవిని చూస్తుంటే ఒంట్లో కోరికలు ఉరకలు వేస్తున్నాయి. నిండు పున్నమి వెలుగులో ఎదురుగా ఉన్న అతడి ప్రాణసఖి శయనేషు రంభలా కనిపిస్తుంటే మనసు వశం తప్పుతోంది. కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ పక్కన పికాక్ ఫెదర్స్ కనబడుతుంటే ఏదో తట్టినవాడిలా కన్నింగ్ స్మైల్ ఇస్తూ ఆ ఫెదర్స్ని చేతితో పట్టుకొని ఆమె ఫేస్ నుండి చిన్నగా తాకిస్తూ శంఖం లాంటి మెడ యవ్వన గిరుల మధ్య నుండి నాభి వరకు తీసుకురాగానే ఒళ్ళు జల్లుమని కింద బెడ్షీట్ని నలిపేస్తోంది ఆరు. ఆమె ఎక్స్ప్రెషన్స్ని మైండ్లో రిజిస్టర్ చేసుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు. పక్కన ఉన్న మిల్క్ బౌల్ని ఓపెన్ చేసి అందులో పికాక్ ఫెదర్స్ని ముంచి ఆ ఫెదర్స్ని ఆమె పెదవులపై స్పృశింపజేసి అలా కిందకి కదిలిస్తుంటే చల్లగా తగిలిన పాలస్పర్శకి ఒంట్లో తుఫాను రేగుతుంటే కంట్రోల్ చేసుకోవడం ఆమె వల్ల అవక అతడి భుజంపై చేయేసి మీదకి లాక్కుంది. హర్షిత్ ఆమె మీద వాలిపోయి నుదుటి మీద పెదవులు అద్ది, ఇన్నేళ్ల మన ఎడబాటు కరిగిపోవాలి నీ కౌగిలిలో, దూరమైన తనువులు తనువులు మునగాలి ప్రేమ పరవశంలో, నీ చిరుస్పర్శ తగిలి ప్రతి అణువు పులకించను నాలో, చేరిపోవాలి నేను ప్రాణమిచ్చే వాయువులా నీలో అని ఆమె చెవిలో హస్కీగా చెప్పి పాలు తేనె అంటిన పెదాలని చూస్తూ ఊరిస్తుంటే అందుకున్నాడు. వెంటనే ఇది మొదటి రాత్రి ముద్దుగా మధురమైన జ్ఞాపకాలని ఇస్తుంటే మృదు మధురంగా నాలుకలోని అణువణువుని అతడి ప్రాణవాయువుగా మార్చుకొని ఆమె అమృతం మధుర మకరంద చుంబనాన్ని పదిహేను నిమిషాలకు పైగా ఇద్దరు ఆస్వాదించి కింద పెదవికి లవ్ బైట్ ఇచ్చి వదిలి ఇంకా తాపం పెరుగుతుంటే అతడి గుండెల్లో ఒదిగిపోవడానికి రెడీ అవుతున్నా ఇంకా ఏదో ప్లాన్ వేసినట్లున్నా పక్కన అతని చేతిలో ఉన్న ద్రాక్ష పళ్ళ గోలని ఆమె కళ్ళపై పెదవులపై కంఠం మీద నుండి సిరుల లోయలోకి ఒక్కోటి అమర్చుతూ పొట్ట నుండి బొడ్డు వరకు అమర్చాడు. అతడి చేష్టలకి పాదాల వేళ్ళని బెడ్షీట్ లోపలికి నొక్కి పట్టుకుంటూ ఆమె ఫీలింగ్స్ని కష్టంగా కంట్రోల్ చేసుకుంటోంది. నవ్వుకుంటున్నాడు ఆమె ఎక్స్ప్రెషన్స్కి. ఇది కదా అసలైన శాడిజం. ఇక ఒక్కో ద్రాక్ష పండుని పెదవులతో అందుకుంటూ పెదవులపై ఉన్న ద్రాక్షని అందుకొని రెండో ముద్దుగా ఇద్దరి ముద్దుకి సాక్ష్యంగా ద్రాక్ష పండు జ్యూస్ ఆమెకి పరిచయం చేసింది. ఇక ఇద్దరిలో కలిసిపోతున్న ఒకే ద్రాక్ష ఇద్దరి ప్రేమకి గుర్తుగా నిలిచిపోయింది. గాఢమైన ముద్దు ఇంకో మధుర క్షణాలని ఇస్తుంటే అతడి పెదవులు ఆమె కంఠం మీదుగా ప్రయా ప్రయాణిస్తున్నాయి. ఆమెకి ఫీలింగ్స్ హైలోకి మారితే ఆమె గోర్లని అతడి వీపు లోపలికి దిగిపోయాయి. మత్తులో ఉన్న హర్షిత్ ఏమాత్రం పట్టించుకోకుండా నాభిలో దాగిన ద్రాక్షని అందుకొని ఆమెలో కలవడానికి రెడీ అవుతున్నట్లు అతడి పెదవులకి పని చెబుతూ ఆమె మీదకి మొత్తంగా వాలిపోయి పున్నమి నాటి చంద్రుడు కూడా సృష్టి కార్యానికి అడ్డు రాకూడదు అని మబ్బుల్లోకి దాగిపోయాడు సిగ్గుతో. ఇక ఇంకా చీకటి కమ్మేస్తుంటే ఇద్దరి మధ్యలో వలువలు కూడా దూరమైంది తెలియలేదు. అతడి చేతిలో ఆమె ప్రతి అణువుని తడుముతూ నడుం మడతల నుండి నాభి వరకు వచ్చిన యవ్వన సిరుల మీద చూపు నిలిచిపోతే ఇంకా ఏదో కావాలి అన్న తాపం పెరిగిపోతోంది. చేతితో కొలతలు కొలుస్తూ నాలుకతో తడి ముద్దులు అద్దుతూ ఆమె ప్రతి అణువును రుచి చూస్తూ పాదం వరకు చేరిన అతడి పెదాలని భర్త అన్న గౌరవంతో ఆమె అతన్ని ఆపేస్తుంటే ఆమె చేతులని స్మూత్గా రిమూవ్ చేసి అరికాలు పాదంని ముద్దు పెడుతూ పింకు కలర్లో ఉన్న వేళ్ళు వేళ్ళకి కొత్తగా చేరిన మెట్టలు ఇంకా అందాన్ని తెస్తుంటే వాటిని చేతితో తడిమి పెదవులతో ముద్దు పెట్టాడు. వద్దు అన్నట్లు వారించింది. అక్కడి నుండి స్టార్ట్ అయిన పెదవుల ప్రయాణం ఆమె చెవి దగ్గరకు వచ్చి, నాకు నీ ప్రతి అణువు ఇష్టం, అవి పెదాల పాదాలా కాదు. నా దృష్టిలో నీ పెదాలకి ఎంత వాల్యూ ఉంటుందో పాదాలకి కూడా అంతే వాల్యూ ఉంటుంది అంటూ చెవి కొరికాడు. అతడి ప్రేమకి పొంగిపోయి ఇద్దరి పెదవులని జత చేసింది. అతడిచ్చే పంటిఘాట్లు కూడా తీయగా అనిపిస్తుంటే ఒక క్షణం కూడా ఎడబాటుని భరించలేక ఆమెకి గట్టిగా అదుముకుంది. అతను ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న హర్షిత్ ఆలస్యం వలదు అని are you ready అన్నాడు. అతడి తలలో వేలు జొప్పించి ముద్దుని హార్డుగా చేసేసింది. ఇక ముద్దు అంగీకారం తెలిపినట్లు ఆమెలోకి స్మూత్గా చేరిపోయాడు. ఆమె నోటి వెంట వచ్చే మోకింగ్ సౌండ్స్కి అతడి ఫేస్లో ఒక సాటిస్ఫై స్మైల్ వచ్చి చేరింది. ఇన్నేళ్ల అతడి ఎడబాటు మొదటి కలయికలో పూర్తిగా ఫుల్ఫిల్ అయింది. హర్షిత్ ఆమె గుండెల మీద మిలమిలా మెరుస్తున్న తాలిబొట్టుని చేతితో తడిమి ముద్దు పెట్టుకుని కంఠం మీద తడి ముద్దులు అద్ది పంటి గుర్తులిస్తుంటే తీయటి బాధకి మత్తుగా అనిపించి ఇంకా గట్టిగా అతని వీపుని చుట్టేసింది. ఇద్దరిలో తీపి గుర్తుకి సాక్ష్యంగా ఆ మేఘసముద్రం నీరులా కరిగి వాళ్ళ శరీరాలని తడుపుతుంటే ఈ ప్రపంచంతో పని లేదు అన్నట్లు స్వర్గంలో విహరించారు కొన్ని గంటలు. ఇలాంటి తీపి రోజు రాదు రాదు రోజు ఇలాగ వెళ్ళిపోకుండా పడం, ఇలాంటి వాన జల్లు తడపదంట ఒళ్ళు, ఎలాగ దీన్ని గుండెల్లో దాచడం, ఎప్పుడూ లేనిది ఏకాంతం, ఎక్కడా లేని ఏదో ప్రశాంతం, మరి నాలోన నువ్వు నీలోన నేను మనకు మనమే సొంతం. ఇక కొన్ని గంటలుగా సాగిన కలయికలో ఆమెలోని ఎనర్జీ అంతా స్ట్రా వేసి పీల్చినట్లుగా మారడంతో కళ్ళల్లో నీళ్లు చేరి అతడి కంటపడితే వాటిని నాలుకతో లిక్ చేస్తూ what happen అన్నాడు మోకింగ్ టోన్తో. ఇక చాలు అన్నట్లు హెడ్ని అడ్డంగా ఊపింది. Are you okay అన్నాడు. ఆమె నీరసం ఫేస్లో కనిపిస్తుంటే అవును అన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది. I'm not okay అన్నాడు హస్కీగా. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. ఇక చాలు బాబా, ఇంకా నేను తట్టుకోలేను. దీనికి ఇలా అంటే ఎలా బేబీ? నాకు నీలో కరగడానికి ఇన్నేళ్ళు పట్టింది. ఈ ఒక్క రోజుని నాకు ఇచ్చేయొచ్చుగా అన్నాడు. కొన్ని గంటలుగా ఇచ్చేస్తున్నానుగా, ఇక చాలు అనింది. ప్లీజ్ నా కోసం అన్నాడు రిక్వెస్టింగ్గా. బాబు ఎవరిని అంతలా రిక్వెస్ట్ చేయలేదు కాబట్టి అతనిలో కలవడానికి కాస్త ఎనర్జీని తెచ్చుకుంది. వారిద్దరి ప్రేమకి అంతమే లేదన్నట్లు, అతడి విరహం ఎన్ని యుగాలదో అన్నట్లు ఒకరిలో ఒకరు కరిగి సుఖతీరాలని తాకి అతడి ప్రియసఖిని మళ్ళీ మళ్ళీ పూర్తిగా సొంతం చేసుకున్నాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.